Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. యెరికో గోడల్ని కూల్చాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఇజ్రాయేల్ జనాంగంలో చాలా మట్టుకు ఆ గోడల యొక్క బలం చూసే భయపడిపోయారు. కానీ కానీ యెహోషువ, కాలేబు లాంటి బ వ్యక్తులు, విశ్వాసం కలిగిన వ్యక్తులు ఏం చేశారంటే, ఆ బలమైన యెరికో గోడలను చూసి భయపడకుండా వాటికంటే బలవంతుడైన తన దేవుని మాట వినడానికి వాళ్ళు ఇష్టపడ్డారు. ఆ మాట ఏంటి అంటే, మీరు రెండు రోజులు దాని చుట్టూ తిరగాలి, మూడవ రోజు స్తుతి I mean జయధ్వని చేసుకుంటూ తిరగాలి అని చెప్పినప్పుడు వాళ్ళు అదే విశ్వాసంతో ఆ యెరికో యొక్క బలమైన గోడల్ని చూడకుండా వాటికంటే బలవంతుడైన ఆ తన దేవుని మాటను విని ఆయన మాటకు లోబడి జయధ్వని చేసినప్పుడు అక్కడ యెరికో గోడలు కూలిపోయినట్టుగా మనం చూస్తాం. మన జీవితంలో కూడా యెరికో గోడల వంటి బలమైన బలమైన సమస్యలు ఉండవచ్చు. అలాంటి బలమైన కొన్ని సమస్యలు మన యొక్క సక్సెస్‌కి అడ్డుగా ఉండట ఉండవచ్చు. లేదా మనం అనుకుంటున్న వాటికి అవి కొన్ని అడ్డంకులుగా ఉండుండొచ్చు. వాటిని మనం చూసి భయపడిపోతూ ఉంటాం. ముందులో మైండ్‌లో ఫిక్స్ అయిపోతూ ఉంటాము. ఆ బ ఆ బలమైన సమస్యని లేదా ఇంత పెద్ద సమస్యని ఎలా ఛ ఛేదించగలము అని ఆలోచిస్తూ ఉంటాం. కానీ నీ బలమైన సమస్య కంటే అంతకంటే బలవంతుడైన వాడు నీ పక్షమున నీతో ఉన్నాడని, నీలో ఉన్నాడని నువ్వెందుకు ఆలోచించట్లేదు? మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు అని వాక్యలేఖనం చెప్తుంది. కాబట్టి యెహోవా బాహు తక్కువైందని మీరు అనుకునవద్దు. ఇజ్రాయెల్ పక్షమున ఎన్ని కార్యాలు చేస్తున్నా కూడా వాళ్ళు దేవుని విసిగించేసరికి మోషేతో ఒక్కటే అంటాడు ప్రభు, యెహోవా బాహు తక్కువైందని అనుకుంటున్నావా మోషే అంటాడు. అలాగే మన జీవితాల్లో కూడా మీరు ఏదైతే బలమైన విషయాల్లో ప్రార్థన చేస్తున్నారో, యెరికో గోడల వంటి సమస్యలతో ఏదైతే ఉన్నారో ఒకటి గుర్తుకోమ గుర్తుపెట్టుకోమని దేవుడు చెప్తున్నాడు. యెరికో గోడల వంటి బలమైన సమస్యలు నీ జీవితంలో ఉండుండొచ్చు. ఆ రోజు యెహోషువ, కాలేబుల వంటి విశ్వాసంతో లోబడే హృదయం నీకుంటే నేను కార్యం జరిగిస్తాను అని దేవుడు చెప్తున్నాడు. మరి అలాంటి విశ్వాసము, అలాగే దేవునికి లోబడే విధేయత చూపించే హృదయము నీతో నీలో ఉందా? నువ్వు ఏమైనా చేయగలిగిన దేవుడు, ఆయన కోసం నువ్వు ఏమైనా చేయగలవు అని నమ్మితేనే నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఇది మాత్రం నిజం. ఈ పాట మీకు అందరికీ ఇప్పటికే నోటికొచ్చేస్తుంటుంది కదా!